విఎం బంజర ప్రజలందరికీ నమస్కారం. నా పేరు కె వెంకటేష్. నేను కొత్తగా విఎం బంజర్ ఎస్ఐగా ఛార్జ్ తీసుకొని ఒక 3 డేస్ అయింది. మన విఎం బంజర్ ప్రజలందరికీ ఒక విన్నపం అండి. ఈరోజు మనం పోలీస్ డిపార్ట్మెంట్ తరపున ఒక హెచ్చరిక అని కూడా అనుకోవచ్చు. సిపి గారు కోడి పందాలు, పేకాట మరియు గాంజా వీటన్ని రవాణా కానీ, కన్జ్యూమర్స్ కానీ, ఎవరైనా గాంజా కన్జ్యూమర్స్ కానీ అన్నిటి మీద కూడా ఉక్కుపాదం మోపమని మనకి చాలా స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్తో మనకి ఈరోజు ఒక మెసేజ్ పాస్ చేయడం జరిగింది. ఫస్ట్ థింగ్ ఏంటంటే, ఇందులో కోడి పందాలు, పేకాట అనేది ఈ బార్డర్ ఏరియాస్ కానీ, ఎక్కడ లోకల్లో కానీ ఎక్కడ కూడా ఆడడానికి వీలు లేదు. దాంట్లో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఎవరున్నా కానీ ఏమున్నా కానీ దాంట్లో ఉపేక్షించేది లేదు. ఒక్కసారి ఇక కేసు రిజిస్టర్ అయితే మాత్రం వాళ్ళ మీద కంటిన్యూ సర్వేలెన్స్ అనేది ఉంటుంది. వాళ్ళు ఎక్కడున్నా కానీ వాళ్ళ ఫోన్ ట్రాకింగ్ కానీ అన్నీ కూడా మనం చూస్తూ ఉంటాం. మళ్ళీ వాళ్ళు అట్లాంటిది ఏమైనా చేసినట్టయితే రెండోసారి రిపీట్ అయితే వాళ్ళని రిమాండ్ కూడా చేసే పరిస్థితి దాకా తీసుకువస్తారు వాళ్ళు. కాబట్టి ఏంటంటే దాని మీద ఎటువంటి తెలిసి తెలియక కానీ, చూడడానికి కానీ, అట్లాంటి దాంట్లో ఏ దాంట్లో పార్టిసిపేట్ చేసినా కానీ వాళ్ళ మీద స్ట్రిక్ట్ యాక్షన్ అనేది ఉంటుందండి. రెండో విషయం ఏంటంటే గాంజా. ఇప్పుడు మనది జంక్షన్ అవ్వడం వల్ల మనకి ట్రాన్సిట్లో కానీ లేదా కన్జ్యూమర్స్ పరంగా కానీ మన దగ్గర హాట్స్పాట్స్ ఉన్నాయి, గాంజా హాట్స్పాట్స్. వాటి మీద కూడా మేమంతా కంటిన్యూస్ సర్వేలెన్స్ అనేది మేము పెట్టుకున్నాం. అట్లాంటి దాంట్లో ఎవరు వెళ్ళినా కానీ ఏదున్నా కానీ చాలా స్ట్రిక్ట్గా ఉందండి పరిస్థితి. ఎన్డీపీఎస్ యాక్ట్లో కానీ వాళ్ళు ఏమన్నా బుక్ అయితే దాంట్లో శిక్ష పరంగా చాలా దూరంగా వెళ్తారు. వాళ్ళ లైఫ్ మొత్తం స్పాయిల్ అయిపోయినట్టే. ఈ మెయిన్గా దీనికి అట్రాక్ట్ అయ్యేది స్టూడెంట్స్ ప్లస్ ఈ జాబ్ హోల్డర్స్, అంటే రీసెంట్గా వచ్చి టీనేజర్స్ ప్లస్ యూత్. కాబట్టి వాళ్ళకి నేను చెప్పేది ఒక విన్నపం, ఒక వాళ్ళకి ఒక బ్రదర్ లెక్క అని చెప్పేది ఏంటంటే, ఇట్లాంటి దానికి మీరు వెళ్ళి మీ అనవసరంగా మీ లైఫ్ని మీరు ఆగం చేసుకోవద్దు. ఎందుకంటే దీంట్లో తెలుసో తెలియకనో ఏదో ఫ్రెండ్షిప్లో భాగంగా అట్లా వెళ్తారు కానీ ఇట్లాంటి వాటికి వెళ్తే మాత్రం రేపు పొద్దున మీ ఫ్యూచర్ స్పాయిల్ అవుతుంది. మీ మీద ఆశలు పెట్టుకున్న మీ పేరెంట్స్ కానీ అందరూ కూడా చాలా ఇబ్బంది పడతారు. ఫస్ట్ థింగ్ మీరు అసలు దాని చట్టపరంగా మీరు చర్యలు తీసుకుంటే దాంట్లో మీరు బయటికి రావడానికి కూడా చాలా ఇదిగా ఉంటుంది. కాబట్టి ఇట్లాంటి వాటన్నిటికి కూడా మీరు దూరంగా ఉండాలి. మీరు మీ పరిధిలో ఉండి మమ్మల్ని సపోర్ట్గా అడిగితే మేము ఏదైనా హెల్ప్ చేస్తాం. మీకు ఇట్లాంటిది సంబంధించి ఏమన్నా ఇన్ఫర్మేషన్లు ఉన్నా కానీ ఏదున్నా కానీ మీరు స్టేషన్కి వచ్చి తెలియజేయగలరు. లేదా మన నెంబర్ ఉన్నది 8712659176. ఈ నెంబర్ కన్నా మీరు ఇన్ఫర్మేషన్ తెలియజేస్తే రేపు పొద్దున మన ఫ్యూచర్ జనరేషన్స్ మనం కాపాడుకున్న వాళ్ళం అవుతాం. రైట్ అండి, thank you.